ఈ గొర్రెల మేకల పెంపకందారుల యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుంది?
గొర్రెల మేకల పెంపకందారులు ప్రధానంగా ఈ రాష్ట్రంలో సుమారు 10 లక్షల కుటుంబాలు ఈ వృత్తి మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు ఈ వృత్తి ద్వారా మాంసము, ఉన్ని, పాలు ఇట్లాంటివన్నీ కూడా ఉత్పత్తి చేయడంతో పాటు తోలు ఇట్లాంటివి కూడా ఉత్పత్తి ఈ వృత్తి ద్వారా వస్తూ ఉంటాయి.
అన్నగారు.
ప్రధానంగా మార్కెటింగ్ ఎక్కువ హైదరాబాదులో ఎక్కువ కన్జంప్షన్ ఉంటుంటుంది. అదేవిధంగా రూరల్ ఏరియాలో కూడా ఉంటుంది. అయితే రూరల్ ఏరియాలో ఎక్కడికక్కడ సరిపోయేంత కన్జంప్షన్ ఉంటుంది. ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా బయట నుంచి వెళ్ళి గొర్రెలు దిగుమతి అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. 10 లక్షల కుటుంబాలు ఇప్పటికీ ఈ వృత్తిలోనే ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. దీంట్లో ఇప్పటికీ ఒకప్పటికీ ఇప్పటికీ వృత్తిలో కొన్ని మార్పులు వచ్చినాయి. గతంలో ఒకప్పుడు వలసలు, విపరీతమైన వలసలు పోయేది, కానీ ఇప్పుడు ఆ సంఖ్య తగ్గింది. ఒక్క ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు మాత్రం ఇప్పటికీ రెగ్యులర్గా వలసలు పోతూ ఉంటారు. మిగతా తెలంగాణ రాష్ట్రంలో మిగతా ప్రాంతాల వాళ్ళు మాత్రం ఒక పీరియడ్ ఒక ప్రాంతంలో వరి వేసినప్పుడు, పంటలు వేసినప్పుడు అక్కడ తిరగడానికి స్థలం లేకపోవడం వల్ల కొంత అటవీ ప్రాంతం వలసపోవడం, కొన్ని ప్రాంతాలలో ఎండాకాలంలో మేత దొరకపోవడం వల్ల ఎక్కడైతే పచ్చిక బయళ్ళు ఉంటాయో ఆ ప్రాంతాలకు వలసపోవడం, ఇట్లా అంటే సెమీ కొద్ది రోజులు వలసపోవడం అనేది జరుగుతుంది. కానీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ, ఇప్పుడున్నటువంటి నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన జిల్లాలకు కూడా ఇప్పటికీ వలసలు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వము, గత ప్రభుత్వాలు కొన్ని పథకాలు, కొన్ని సంక్షేమ పథకాలు పెట్టినప్పటికీ ఒక సమూలమైన మార్పులు వచ్చినటువంటి పరిస్థితి మాత్రం గొర్రెల కాపర్లలో లేదు. దానికి కారణం ఏంటంటే అడవి చుట్టూ వృత్తి, అడవికి లింక్ ఉన్నది, గొర్రెల కాపర్లకి అడవికి లింక్ ఉంటుంది. కాబట్టి సమాజానికి దూరంగా అడవికి దగ్గరగా బ్రతుకుతున్న జీవనం కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటా ఉంటాయి.
జీవనం
ప్రభుత్వాలు కూడా వీళ్ళను అంత ఈజీగా పట్టించుకునే పరిస్థితి ఉండదు. మిగతా వాళ్ళేమో రాజకీయంగా డామినేట్ చేయగలిగే పరిస్థితి ఉంటుంది, కానీ వీళ్ళేమో ఆ పరిస్థితి ఉండదు. వృత్తిరీత్యా కూడా గ్రామీణ ప్రాంతాలలో దాడులు, దౌర్జన్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే రైతుల పొలాలకి పోవడం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
రైతుల పొలాలు
వీటన్నిటిని తట్టుకొని ఇవాళ గొర్రెల పెంపకాన్ని వృత్తిని చేపడతా ఉండ్రు. అయితే గొర్రెల పెంపకం వృత్తి చేస్తే కేవలం గొర్రెల కాపర్లకే, గొర్రెల కాపర్ల కుటుంబాలకే లాభం కాదు. ఇవాళ దీని ద్వారా ప్రభుత్వానికి కూడా ఇండైరెక్ట్గా ఆదాయం వస్తూ ఉంటుంది. ఈ వృత్తి మాంసం కన్జంప్షన్ ద్వారా, మార్కెటింగ్ ద్వారా, అదేవిధంగా మాంసం ఎగుమతి ద్వారా, గొర్రెల దిగుమతి ద్వారా, గొర్రెల ఎగుమతి ద్వారా రకరకాల రూపాలలో ఇవాళ గొర్రెల పెంపకం నుంచి వెళ్ళి వేల కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి జిఎస్టి రూపాలలో, పన్నుల రూపాలలో, రకరకాల రూపాలలో ఇండైరెక్ట్గా ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉంటుంది. అయినా కూడా ప్రభుత్వాలు ఆ వచ్చే ఆదాయానికి, ఈ వృత్తి ద్వారా వచ్చే ఆదాయానికి తగ్గట్టుగా వీళ్ళ సంక్షేమానికి ఖర్చు పెట్టేది మాత్రం చాలా నామినల్గా ఉంటుంది. ఇది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఒకప్పుడు ఎక్కువ మంది నిరక్షరాస్యులు గొర్రెల కాపర్లు ఉండేది. ఇప్పుడు కొంత చదువుకున్న యూత్ కూడా ఉపాధి లేక తప్పని పరిస్థితులలో కొంతమంది గొర్రెలతోటి పోతా ఉన్నారు కొంతమంది. కాబట్టి సంఖ్య తగ్గింది. ఒకప్పటికి ఉన్న సంఖ్య ఇప్పటికి గొర్రెల కాపర్లలో వృత్తి తగ్గుతుంది, ఇంకో వైపున పెరుగుతుంది. అంటే అడవి చుట్టూ పోయి గొర్రెలు కాసే ఆ సంఖ్య తగ్గుతుంది. సేమ్ టైం ఫార్మ్స్లోకి వెళ్ళిపోవడానికి, సెమీ ఇంటెన్సివ్లోకి వెళ్ళిపోవడానికి ఉత్సాహం చూపెడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉందని చెప్పొచ్చు. మొత్తం దేశంలో హయ్యెస్ట్ గొర్రెలు మేకల సంఖ్య ఉన్నది తెలంగాణలో. సెకండ్ ప్లేస్లో మనకు రాజస్థాను, ఆంధ్రప్రదేశ్ ఇవి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దేశంలో హయ్యెస్ట్ కన్జంప్షన్ కూడా మటన్ కన్జంప్షన్, గొర్రెల మాంసం తినే వాళ్ళ సంఖ్య దేశంలో కూడా ఎక్కువ తెలంగాణలోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
మటన్
సేమ్ టైం తెలంగాణలోనే దేశంలో ఎక్కడ లేని మాంసం ధర ఇక్కడే ఉన్నది. అంటే మాంసం తినే వాళ్ళ సంఖ్య ఇక్కడే ఎక్కువ ఉన్నది, మాంసం ధరలు ఇక్కడే ఎక్కువ ఉన్నాయి, గొర్రెల మేకల సంఖ్య కూడా ఇక్కడే ఎక్కువ ఉన్నది.
ఉత్పత్తి
అంటే ఇక్కడ తినే వాళ్లకు సరిపడా ఉత్పత్తి ఇక్కడ జరగట్లేదు.
అన్న.
ఇక్కడ తినే వాళ్ళకు, ఇక్కడ కన్జంప్షన్కి తగ్గట్టుగా ఉత్పత్తి అనేది జరగట్లేదు. కాబట్టి పక్క రాష్ట్రాల నుంచి ఇప్పటికీ దిగుమతి చేసుకుంటాను మనం. పక్కనున్న ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, మధ్యప్రదేశ్ నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి, రాజస్థాన్ నుంచి కూడా ప్రతిరోజు హైదరాబాద్కి లారీల కొద్దీ గొర్రెలు మేకలు దిగుమతి అవుతూ ఉంటాయి.